talliki vandanam పథకానికి సంబంధించి చంద్రబాబు కీలక ప్రకటన. talliki vandanam పథకంలో భాగంగా ప్రతి ఒక్కరి తల్లికి కూడా 15,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి జమ చేసేందుకు పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి నిధుల విడుదలకు చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పుడే పార్టీ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. పెట్టి talliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయాలి ఏంటి అనేది అయితే డిస్కస్ అయితే చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఎదురు చూస్తున్న తల్లులందరికీ కూడా ఏదో గుడ్ న్యూస్ అనమాట. talliki vandanam పథకానికి సంబంధించి మనకి టైం అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ముందే talliki vandanam. talliki vandanam కింద చదువుకునే పిల్లలకు పాఠశాల ప్రారంభానికి ముందే 15,000 చొప్పున అందజేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. సామాజిక న్యాయం పాటిస్తూ పదవులైతే ఇస్తామన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పాఠశాల ప్రారంభానికి ముందు talliki vandanam అంటే జూన్ 12కు ముందు talliki vandanam తల్లుల ఖాతాలకు అయితే జమ కాబోతూ ఉందన్నమాట. సో ఇప్పుడే చంద్రబాబు గారు తెదేపా నేతలతో వీడియో కాన్ఫరెన్స్లో ఈ విధంగా వారితో చెప్పడం అయితే జరిగిందనమాట. జూన్ 12 అయితే స్కూళ్ళు అయితే ప్రారంభమవుతాయి, స్కూళ్ళు కాలేజీలను. సో అందువల్ల జూన్ 12 కంటే ముందుగా ప్రతి ఒక్క తల్లికి కూడా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి సంబంధించి 15,000 రూపాయల వరకు అయితే జమ చేస్తున్నామని చెప్పేసి ఈయన అందరి నేతలతో లైవ్లో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి talliki vandanam పథకానికి సంబంధించి అఫీషియల్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అయితే అందిస్తూ ఉంటాను.